బన్నీ సుక్కు కాంబినేషన్ అంటే ముందు నుంచి అంచనాలు భారీగా ఉంటాయి. ఆర్యాతో మొదలైన వీరి జర్నీ pushpa 2 వరకు వచ్చింది. ఊహించని విధంగా పుష్ప పార్ట్ 1కి మంచి రెస్పాన్స్ దక్కింది. అప్పటి నుంచి కూడా pushpa 2 మీద డీసెంట్ హైప్ నెలకొన్న మాట వాస్తవం. అది కాస్త ఇప్పుడు వైల్డ్ ఫైర్లా సోషల్ మీడియాను తగలబెట్టేస్తోంది. ఇప్పటి వరకు ఒక్కొక్కటిగా వచ్చిన అప్డేట్స్ అన్నీ పీక్స్లో హైప్ పెంచేశాయి. Icon star Allu Arjun range world వైడ్గా బాగా స్ప్రెడ్ అవుతోంది. ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను బట్టి పుష్ప గురించి ప్రేక్షకులు ఏ రేంజ్లో వెయిట్ చేస్తున్నారో చెప్పేయచ్చు. సో ఇలా భారీ రికార్డు టార్గెట్తో pushpa 2 బరిలోకి దిగుతుంది. ముఖ్యంగా ఫ్యాన్స్ అంతా కూడా పుష్పరాజ్ యాటిట్యూడ్కి ఫిదా అయిపోయారు. పార్ట్ 1లో ఉన్న ఆ స్వాగ్ గ్రేస్ ఒక్కొక్కరిని థియేటర్లలో విజిల్స్ వేయించింది. ఇక పార్ట్ 2లో సైతం అంతకు మించిన యాటిట్యూడ్ ఉంటుందని ట్రైలర్లో చూపించేశారు. బన్నీ పుష్పరాజ్ క్యారెక్టర్లు జీవించి ఆడియన్స్ను మెప్పించాడు. ఇక ఇప్పుడు మరోసారి పూనకాలు తెప్పించడానికి రెడీ అవుతున్నాడు. అటు సుకుమార్ షూటింగ్ కూడా ప్యాకప్ చెప్పేశాడు. దీంతో నిన్న మొన్నటి వరకు కాస్త టెన్షన్ పడిన వారంతా అమ్మయ్య అనుకుంటున్నారు. అటు రెండు భారీ ఈవెంట్స్ కూడా అదిరిపోయేలా చేశారు. సౌత్లో కూడా ఈవెంట్స్ ప్లాన్ చేస్తున్నారు. ఏముంది, ఇక అంతా స్మూత్గానే జరిగిపోతుంది. కలెక్షన్స్ లెక్క పెట్టుకోవడమే లేట్ అని అనుకున్నారు. నిజమే, ఇంతవరకు అంతా బాగానే ఉంది. pushpa 2కి అన్ని మంచి శకునాలే అని అంతా అనుకుంటున్నారు. కానీ నిన్న మూవీ రన్ టైం అనౌన్స్మెంట్తో కొన్ని ప్రశ్నలు మొదలయ్యాయి. మూవీ రన్ టైం మొత్తం 3 గంటల 21 నిమిషాలు. దీంతో మూవీ లెంత్ ఎక్కువ అంటూ టాక్ వచ్చింది. అప్పటి వరకు ఆశించిన స్థాయిలో సినిమా ఉంటే పర్లేదు, కానీ ఏదైనా తేడా వస్తే మాత్రం సీన్ రివర్స్ అయ్యే ఛాన్స్ లేకపోలేదు. పైగా ఓ వర్గం నుంచి ఎక్కడో దీనికి కాస్త నెగిటివిటీ కూడా ఉంది. వీటన్నిటిని తట్టుకొని గ్రిప్పింగ్ స్క్రీన్స్తో కనుక హిట్ కొట్టేస్తే దీనికి తిరుగుండదు. ఎంత సినిమా మీద ఇష్టం ఉన్నా కానీ 3.5 గంటల సేపు ఆడియన్ మూవీ చూడాలంటే ఖచ్చితంగా దానిలో చాలా ఇంటెన్స్ ఉండాలి. ఏ ఒక్క ఫ్రేమ్ తేడా కొట్టినా మొదటికే మోసం వస్తుంది. అటు నిర్మాతలు మాత్రం సినిమా 3.5 గంటలైనా 2.5 గంటల్లాగానే అనిపిస్తుందని, ఎక్కడా బోర్ కొట్టదని చెప్తున్నారు. ఒకవేళ అదే కనుక నిజమైతే 3.5 గంటల ఆ వైపుకు పోతారు, మొత్తం పోతారు అని చెప్పడం కంటే అవుతాయి, థియేటర్స్ బద్దలవుతాయి అని చెప్పడం కరెక్ట్. ఇక పుష్పరాజ్ ఎలా ఆకట్టుకుంటాడో చూడాలి. మరి ఈ అప్డేట్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.